Hello friends, welcome back to our channel. Melmaruvathur Siddhar పీఠంలోకి ప్రవేశించిన తర్వాత సందర్శకులు ఓం శక్తి వేదిక లేదా వేదికను చూడొచ్చు. లోహంతో చెక్కబడిన తమిళంలో ఓం శక్తి అనే పదాలు ఎత్తైన ప్లాట్ఫామ్లో పొందుపరచబడ్డాయి. దాని ముందు ఒక చిన్న విరాళం పెట్టె ఉంది. అందులో అడిగలర్ అమ్మవారు ఆలయంలోకి ప్రవేశించినప్పుడు ప్రతిసారి చందా వేస్తారు. ఇతరుల పట్ల ధార్మికత యొక్క ప్రాముఖ్యతకు ఇది ఒక ఉదాహరణ. ఈ వేదిక వెనుక 4 స్తంభాలు, బహిరంగ మండపం లేదా స్థలం ఉంది. 4 స్తంభాలు బంగారు రంగులో మెరుస్తూ సందర్శకులను ఆలయంలోకి ప్రవేశిస్తాయి. ఇక్కడ నుంచి ముందుకు సాగడం ఒక పొడవైన అంతస్తులో ఉంది. దీనిలో గతంలో జీవ సమాధిని పొందిన కొన్ని సిద్ధులు గుర్తులను చూడొచ్చు. ఈ నడక మార్గం కరువరై లేదా గర్భగుడి వద్దకు చేరుకుంటుంది. ఇక్కడ సందర్శకులు ప్రధాన దేవత అయిన ఆదిపరాశక్తిని ఆమె ఎడమ పాదం పూర్తిగా వికసించిన కమలం పీఠంపై ఉంచి ఆమె కుడి కాలు మడిచి సింహం తల సింహాసనంపై కూర్చుని ఉంది. నేలపై ఆసనానికి ముందు స్వయంభూగా ఉంది. కరువరాయిని నిర్మించి అందులో ఆదిపరాశక్తిని స్థాపించడానికి చాలా కాలం ముందు ఆ ప్రదేశం పొదలు మరియు చెట్లతో అడవి మరియు మచ్చలేని క్షేత్రం. ఆ భూమి అప్పటి మేల్మరువత్తూర్ గ్రామంలోని అడిగలర్ అమ్మ తండ్రి శ్రీ గోపాల నాయకర్కు చెందినది. శ్రీ గోపాల నాయకర్ తన భార్య శ్రీమతి మీనాంబల్ మరియు వారి పిల్లలతో నివసించే ఒక రైతు. వీరిలో బంగారు అడిగలర్ పెద్దవాడు. చిన్న వయసులో వారి మొదటి కుమార్తెను విషాదకరంగా కోల్పోయాడు. ఈ చిన్న గ్రామంలో వారు అవసరంలో ఉన్న వారిని మరియు పొరుగువారు సందర్శకులు తరచుగా వారి ఇంటికి వచ్చేవారు కాబట్టి వారి దాతృత్వానికి మరియు దాతృత్వ పనులకు ప్రసిద్ధి చెందిన ప్రముఖ మరియు గౌరవనీయమైన భూమిని కలిగి ఉన్న కుటుంబం. వారి కుటుంబం కూడా అనేక స్థానిక మతపరమైన పండుగలను స్పాన్సర్ చేసింది మరియు అడిగలర్ అమ్మ తల్లిదండ్రులు ఇద్దరు ఆదిపరాశక్తి పట్ల భక్తికి ప్రసిద్ధి చెందారు. ఈ సౌఖ్యం, స్థిరత్వం మరియు విశ్వాసం ఉన్న వాతావరణంలో బంగారు అడిగలర్ పెరిగారు. చిన్న వయసులో కూడా అతను ఏకాంతాన్ని వెతకడానికి ఇష్టపడేవాడు మరియు అతని సహచరులు యవ్వన కాలక్షేపాలలో నిమగ్నమై ఉండగా అతని యవ్వనంలో స్థానిక దేవాలయాలలో గడపడం మరియు భక్తి గీతాలు పాడటం వంటి వాటిని చాలామంది గుర్తు చేసుకున్నారు. భగవాన్ శ్రీకృష్ణ, లార్డ్ జీసస్ లేదా శ్రీ బుద్ధ వంటి ఇతర దివ్య అవతారాల పుట్టుకతో పాటు గురు అడిగలర్ జననం కూడా ప్రత్యేకమైనది. అతని దైవిక స్వభావం యొక్క ప్రారంభ సంకేతాలను సూచిస్తోంది.
బంధువు మహిళ ద్వారా శిశువు తలపై పడకుండా సకాలంలో రక్షించబడింది. అనేక ఇతర సంఘటనలు మరియు దైవిక ద్యోతకాలు అతని తల్లిదండ్రులను విశ్వసించే సత్యాలను ప్రపంచానికి బోధించడానికి తల్లి ఆదిపరాశక్తి ద్వారా తన అవతారంగా ఎన్నుకోబడిందని అతని తల్లిదండ్రులను ఒప్పించాయి. మేల్మరువత్తూర్ సిద్ధర్ పీఠం చరిత్ర అలా మొదలైంది. ఆదిపరాశక్తి అరుళ్వాకు ఒరాకిల్స్లో అడిగలర్ ద్వారా మాట్లాడుతుంది. భక్తులు వారిద్దరి మధ్య తేడా లేదు. అడిగలర్ అమ్మ పురుషుడు అయినప్పటికీ అతని భక్తులు అమ్మ, తల్లి అని ఎందుకు ప్రేమగా పిలుస్తారో వివరిస్తుంది. భక్తులు ప్రార్థన చేయడానికి ఉపయోగించే పెద్ద నుండి జేబు పరిమాణంలో చిన్న పరిమాణంలో కనిపించే ఒక సుపరిచితమైన ఫోటో మూడు బొమ్మలను చూపుతోంది. ఒకటి ఆది పరాశక్తి మూర్తి, రెండు స్వయంభూ ఆది పరాశక్తి ముందు స్వయంభువుగా వెలిసిన శిల మరియు ఆది పరాశక్తికి కుడివైపున నేలపై ధ్యాన స్థితిలో కూర్చున్న ముగ్గురు అడిగలర్ అమ్మవారు. అరుళ్వాకులో అమ్మ ముప్పోరుల్ తత్వం యొక్క అర్థాన్ని వివరించింది. ఆయన అడిగలర్ అమ్మ, ఆమె తల్లి ఆది పరాశక్తి మరియు ఇది అంటే స్వయంభుశిల ముగ్గురు ఆది పరాశక్తిని సూచిస్తారని, వారు ఒకటేనని ఆమె అన్నారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.